హాయ్ హాయ్ అండి, welcome to Rajesh world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అస్సలు ఓవెన్ లేకుండా తక్కువ ఆయిల్తో బేకరీ స్టైల్ టేస్ట్తో ఎగ్ పఫ్ ఇంట్లోనే చేసేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజేశ్వర్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అంటే ఓవెన్ ఉంటేనే ఎగ్ పఫ్ చేసుకోవాలి, లేకపోతే డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా కాకుండా తక్కువ ఆయిల్తో ఒక్క 2-3 టేబుల్ స్పూన్స్తోనే ఎగ్ పఫ్ ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలో చూపిస్తానండి. ఇంకా వీడియోలో అండ్ మొత్తం మైదా పిండి కూడా కాదు. ఇంకా పిల్లలైతే ఇంకెప్పుడు బేకరీకి వెళ్ళరండి ఎగ్ పఫ్ కోసం, ఇంట్లోనే మిమ్మల్ని చేయమని బతిమాడతారనమాట. అంత tasty, hygienic and tasty, healthy. ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హెల్తీ ఫుడ్డే కాబట్టి. ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ముప్పావు ఎంతైతే గోధుమ పిండి తీసుకుంటామో దాంట్లో హాఫ్ మైదా పిండి తీసుకోవాలండి. కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఫస్ట్ అయితే పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మైదా పిండి గోధుమ పిండి రెండు ఉన్నాయి కాబట్టి రెండు కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకుందాము. ఇంక ఇప్పుడైతే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుందాము. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనకి చపాతీ పిండి ఎంత సాఫ్ట్గా అయితే కలుపుకుంటామో అంత సాఫ్ట్గా కలుపుకుంటూ లాస్ట్లో కొంచెం నూనె వేసుకొని ఇదిగోండి ఈ రకంగా కలుపుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు, అంటే దీంట్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకునేదాకా కొంచెం నానితే సరిపోతుంది, ఎక్కువ నానక్కర్లేదు. దీనికోసం అయితే ఎగ్ పఫ్ కోసం అయితే నేను ఆల్రెడీ 3 ఎగ్గులు ఉడకబెట్టి తీసుకున్నానండి. దీన్ని ఇట్లా పీల్ చేసేసుకొని తీసుకుందాము. ఇప్పుడైతే ఒక్కొక్కరు ఫుల్ ఎగ్ పెట్టుకుంటారు, ఒక్కొక్కరు హాఫ్ హాఫ్ పెడతారు. నేనైతే హాఫ్ పెడుతున్నానండి. ఇదిగోండి ఈ రకంగా హాఫ్ హాఫ్ పెట్టేసుకొని తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక బాండీ తీసేసుకొని దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ అండి, ఎక్కువ అవసరం లేదు, 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని కొంచెం మరీ కాగక్కర్లేదు, కొంచెం హీట్ అయితే లైట్ హీట్లో ఉంటేనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలన్నీ వేసాక కొంచెం సాల్ట్ వేయాలి, త్వరగా మగ్గుతాయి. ఇంకా ఉల్లిపాయలకి సరిపడా టేస్ట్ సాల్ట్ కూడా వేసేసుకుంటే ఇంక ఇప్పుడే సరిపోతుందన్నమాట. ఇదిగోండి సాల్ట్ అయితే వేసేసుకుందాము.
సిమ్లో పెట్టుకొని కదుపుతూ కింద మాడిపోకుండా ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గపెట్టుకుందామండి. ఎందుకు అనంటే ఈ ఎగ్ పఫ్లో అసలైన టేస్ట్ ఇదే. కొంచెం ఇది తేడా పడ్డా కానీ టేస్ట్ అంతా పాడైపోతుంది. అందుకని దగ్గరుండి సిమ్లోనే పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇంకొక 5 మినిట్స్ బాగా మనము చేసేసుకుందాము. పిల్లలకంటేనే అసలు ఎగ్ పఫ్, కర్రీ పఫ్ కొంచెం ఇష్టంగా తింటారు ఎవరైనా సరే. అలాంటిది ఇంట్లో చేసి పెడితే ఇంకా మనకి ఇంక ఇబ్బంది ఉండదు కదా, ఇంట్లోనే కదా, హెల్తీ కదా అనుకుంటాము. ఇదిగోండి, ఈ ఉల్లిపాయలు ఈ రకంగా వేగే వరకు ఉంచుకోవాలి. దీంట్లో కారం అయితే కొంచెం తక్కువగా వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా, ఈ రెండిటికి బాగా పట్టేటట్టు కలుపుకుందాము. ఇప్పుడైతే ఇదిగోండి, మొత్తానికి కలిపేటట్టు కలుపుకొని, ఇదిగోండి ఈ రకంగా కలుపుకొని చక్కగా ఈ స్టఫింగే అంత మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట ఎగ్ పఫ్కి. అందుకే దీన్నే సాల్ట్ అనేది, కారం అనేది, మసాలా అనేది, ఆ ఉల్లిపాయ మగ్గడం అనేది మొత్తం జాగ్రత్తగా ఈ స్టఫింగ్ దగ్గరే ఉంటుంది. అందుకని జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడైతే ఈ స్టఫింగ్ అనేది మ్యాక్సిమం మన అయిపోయిందండి. ఒక్క నిమిషం అలా కలుపుకొని తీసేసుకుందాము. ఎందుకంటే మనము కారం వేసుకున్నాం కదా, కారం ఒక్క 2 నిమిషాలు ఆ హీట్కి మగ్గిపోతే సరిపోతుందని ఉంచాను. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి ఇందాక కలిపిన స్టఫ్ చపాతీ పిండి అయితే తీసుకొని ఈ రకంగా చపాతీ అయితే చేసుకుందాము. ఇదిగోండి, ఈ రకంగా చేసుకున్న తర్వాత దీన్ని లేయర్స్ లేయర్స్గా చేసుకోవచ్చు, సింగిల్గా కొంచెం మందంగా చేసుకోవచ్చు. నేనైతే సింగిల్గా మందంగానే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా సరిపోతుంది. ఇప్పుడు దీని షేప్ వచ్చేసి ఇలానే అయినా పెట్టుకోవచ్చు. మనకి కొంచెం స్క్వేర్ షేప్లో ఉంటే ఎగ్ పఫ్ షేప్ బాగా వచ్చిద్ది అని సైడ్స్ కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ రకంగా, ఎందుకని మనం స్టఫ్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవడానికి బాగుంటుందని ఈ రకంగా చేసేసుకొని ఇవి చేసుకున్నవన్నీ పక్కన పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం పక్కన పెట్టేసుకొని వేరొక బాండీ తీసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఎక్కువ వేసుకోలేదు. సెమీ ఫ్రైయింగ్ అనమాట, ఫుల్ డీప్ ఫ్రై కాదు, సెమీ ఫ్రైయింగ్ చేసుకొని జాగ్రత్తగా ముందు వెనక కాల్చుకుంటే బేకరీ స్టైల్లో తక్కువ నూనెతో ఓవెన్ లేకుండా ఎగ్ పఫ్ రెడీ అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajisworld. Like, share, subscribe అండి. Bye bye.
You know.
You know.
I begin to. I begin to.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, can't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.
I begin to. I begin to.